ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తోతాపూరి పండించిన రైతులకు ఈ ఏడాది కష్టాలు తప్పేట్లా లేదు. ఎందుకంటే ధరలు ఈ రోజు కాకపోతే రేపైనా టన్నుకి రెండు లేదా మూడు వేలు పెరిగితే చాలు, ఈ ఏడాది ఏదో ఒక మాదిరి గట్టెక్కుచలే అనే వారి ఆశలపై నీళ్లు చల్లుతూ ప్రతిరోజు ధరలు తగ్గుముఖం పడుతున్నాయి కానీ పెరగటం లేదని వారు ఆవేదన చెందుతున్నారు. చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న ర్యాంపుల వద్ద రెండు రూపాయలకు మించి, అంటే టన్ను రెండు వేలకు మించి కొనుగోలు చేయడానికి ర్యాంపుల నిర్వాహకులు ముందుకు రావట్లేదని వారు ఆవేదన చెందుతున్నారు. చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని ఫ్యాక్టరీల్లో అయితే కాస్త ధర ఎక్కువగా ఉంటుందని, కానీ అక్కడ వారం రోజులు కూడా ఎదురు చూసే పరిస్థితి దాపరించిందని, లేదంటే తక్కువనే మూడు నాలుగు రోజులు ట్రాక్టర్ లోడ్ చేసుకుని బాడిగ అధికంగా చెల్లించి ఫ్యాక్టరీల ముందర వేచి చూస్తే తప్ప అన్లోడింగ్ అయ్యే పరిస్థితులు లేవని వారు ఆవేదన చెందుతున్నారు. కొన్ని ఫ్యాక్టరీలు తోతాపూరి టన్నుకి నాలుగు లేదా ఐదు వేలు చెల్లిస్తున్నా ఉన్నిలే మూడు లేదా నాలుగు రోజులు కానీలే ఫ్యాక్టరీలోనే అమ్ముకుందామంటున్న రైతులకు కొన్ని ఫ్యాక్టరీలు ఈ మధ్య రెండు రోజులుగా మాకు తోతాపూరు వద్దే వద్దు అంటూ నినాదాలు చేస్తుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. రెండు లేదా మూడు రోజులు ఎదురు చూడొచ్చులే, ఒకరోజు ఆలస్యమైన ఫ్యాక్టరీలో అన్లోడింగ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చే టన్నుకు నాలుగు వేలు, ఫ్యాక్టరీలో నాలుగు వేలు ఇచ్చినా టన్నుకు ఎనిమిది వేలు వస్తే ఏదో కోత కూలీలు గిట్టుబాటు అవకాశం ఉంటుంది అన్న రైతులపై నీళ్లు చల్లేలా కొన్ని ఫ్యాక్టరీలు తమ ఫ్యాక్టరీల ముందు తోతాపూరి తేవద్దండి అని నోటీస్ బోర్డులు పెడుతుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి తోతాపూరి రైతులను ఈ ఏడాది గట్టెక్కలా చూడాలని వారు ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరుతున్నారు. ఇక రాబోయే రోజుల్లోనైనా తోతాపూరి కాయలకు ఏమైనా ధరలు పెరుగుతాయా అంటే అనుమానమనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ర్యాంపులు, మండీలు మరియు డైరెక్ట్గా గుజ్జు పరిశ్రమలు వారికి కావాల్సినంత తోతాపూరి కాయలను దిగుమతులు చేసుకున్నాయని, ఇక రాబోయే రోజుల్లో ధర ఎక్కువ పెట్టి కొనే అవసరం వారికి ఉండబోదని అధికారికంగా కొన్ని వర్గాలు పేర్కొంటున్నాయి. కాబట్టి అది కాక ఇప్పటికే తోతాపూరి దాదాపు చిత్తూరు జిల్లాలో డెబ్బై శాతం వరకు కోతలు పూర్తయ్యాయి. ఇక ముప్పై శాతం ఉన్న పంటకు ధరలు పెరుగుతాయా అనేది అనుమానంగానే ఉందని వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి.